చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చేసింది, మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. నిన్న ప్రజాశక్తిలో ఒక ఆర్టికల్ వేశారండి, ఒక న్యూస్ వేశారు. కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలంలోని వేలువోలు అనే గ్రామంలో ఒక నూట పదిహేను మంది నూట పదిహేను ఎస్సీ కుటుంబాలు నివసిస్తున్నాయి. దాంట్లో ఇప్పుడు దాకా ఒక ఎనభై కుటుంబాలకి ఇప్పుడు దాకా ఎప్పుడు పవర్ పవర్ బిల్లు కట్టలేదు వాళ్ళు ఇప్పుడు దాకా. ఎందుకంటే వాళ్ళు రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ వాడుకున్నారు. సో రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ కారు అంటే వస్తే కరెంట్ ఫ్రీ అనే ఒక స్కీమ్ ఉంది. సో వాళ్ళు కట్టలేదు ఇప్పుడు దాకా. సో ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, మన చంద్రబాబు నాయుడు వచ్చారుగా, వాళ్ళకి ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఫ్రీగా అని చెప్పి పోయిన నెల కరెంటు బిల్లు ఈ నెల సారీ ఈ నెల కరెంటు బిల్లు వాళ్ళకి కూడా బిల్స్ వచ్చినాయి అంట. ఒక్కొక్కరికి నూట యాభై ఏడు యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు, ఎనభై ఏడు యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి నాలుగు వందలు అలా అని చెప్పి కొంతమంది డీటెయిల్స్ కూడా వేశారు పేపర్లో. సో అవి నా దగ్గర ఇప్పుడు హ్యాండీగా లేదు. సో ఇప్పుడు చెప్పండి, మన చంద్రన్న వస్తే అన్నీ తగ్గిస్తాడు కదా, కూరగాయల రేట్లు కూడా తగ్గిస్తా, మర్చిపోయా కూరగాయల రేట్లు కూడా తగ్గించాలి కదా. ఇప్పుడు ఏంటి చంద్రబాబు నాయుడు రాగానే పెరిగిపోయినాయి కూరగాయల రేట్లు, టమాటాలు ఐదు రూపాయలకి ఇచ్చేయాలి, పచ్చిమిరపకాయలు పచ్చిమిరకాయలు ఫ్రీగా ఇచ్చేయాలి. మరి ఎందుకు అంత రేటు పెరిగిపోయినాయి? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆల్మోస్ట్ ఇరవై రోజులు అవుతుంది. ఇంకా తమిళనాడులో పెట్రోల్ రేటు వంద రూపాయలు, మన దగ్గర నూట తొమ్మిది రూపాయలు ఏంటి, ఇంకా తగ్గించలేదేంటి? ఇవన్నీ పెద్ద డకాయిట్ మాటలండి ఎలక్షన్స్ కోసం. ఇలాంటి డకాయిట్ మాటలు మాట్లాడే తెలుగుదేశం కూటమి పవర్లోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి డకాయిట్ మాటలు మాట్లాడండి, ముర్రో ముత్తో అని అందరూ చుట్టుపక్కల ఉన్న లీడర్స్ అందరూ అడిగినా కూడా ఆయన మాట్లాడరు. ఎందుకు? హౌలా అవుతారని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి హౌలా అవ్వటం ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ హౌలా అవ్వటంలో. ఇంకో పతివ్రత ఒకటి ఉండిద్దండి తూర్పుగోదావరి జిల్లాలో, మహాసేన రాజేష్ అని. ఏం రథాయ్ ఎక్కడ సచ్చావరా, ఎస్సీ వాళ్ళకి కరెంటు బిల్లు వచ్చినాయి అంట, రెండు వందల యూనిట్లు తక్కువ కాల్చుకున్న వాళ్ళకి కరెంటు బిల్లు వచ్చినాయి అంటారా, వాళ్ళ గురించి మాట్లాడబే. పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి సినిమా వేసి ఏంది వాడు యూట్యూబ్ ఛానల్ చూడగానే ఆంధ్ర బెంగాల్ టైగర్ లోకేష్ బాబు అంట. అరే నీ ఎవ్వరే మాట్లాడరా దీని గురించి కూడా. ఏంటి నా ఎస్సీ సోదరులకి బిల్లు కరెంటు బిల్లు వచ్చింది, పవర్ బిల్లు వచ్చింది, ఆ పవర్ బిల్లు ఎందుకు కట్టాలి, ఎందుకు వచ్చింది అని చెప్పి మాట్లాడరా. నీ టీవీలో ఒక షో వేయరా బాబు, వెయిట్ చేస్తున్నాం.